దేవుడు ఈ లోకానికి రావాలి అని అంటే ఖచ్చితంగా పరిశుద్ధత అనేది ఉన్నటువంటి వ్యక్తి కోసం దేవుడు చూశాడు, గాలించాడు. మరి దేవుడు మరియ అనబడేటువంటి కన్యక అయినటువంటి మరియని దేవుడు ఏర్పాటు చేసుకొని ఆ కన్య అయినటువంటి మరియ ద్వారా ఈ లోకంలో ప్రవేశించాలి అని చెప్పి ఆయన ఆశించాడు. ఈ లోకంలో దేవునికి ఇష్టులైనటువంటి వ్యక్తులు ఎవరు అనంటే పరిశుద్ధంగా జీవించేటువంటి వ్యక్తులే. ఈ లోకంలో పాపానికి దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు, లోకానికి అసహించుకునేటువంటి వ్యక్తులు, లోక పోకడల వైపు వెళ్లకుండా పరిశుద్ధంగా జీవించేటువంటి వ్యక్తుల పట్ల దేవుడు తన యొక్క ఉన్నతమైనటువంటి క్రియలను జరిగిస్తాడు. అనగా మరియ సామాన్యమైనటువంటి ఒక పేద స్త్రీ, పరిశుద్ధతను కాపాడుకున్నటువంటి స్త్రీ కాబట్టే ఆ పరమాత్ముడైనటువంటి దేవుడు ఆ పరిశుద్ధురాలైనటువంటి మరియ ద్వారా ఈ లోకంలో అడుగు పెట్టాలి అని చెప్పి ఇష్టపడ్డాడు. మరియలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి గుణము పరిశుద్ధత. కాబట్టి మన జీవితాల్లో కూడా అననుకూలమైనటువంటి పరిస్థితులలో అసాధ్యాలను సుసాధ్యము చేయగలిగినటువంటి దేవుడు మన రక్షకుడైనటువంటి ప్రభువు. కాబట్టి మన జీవితంలో పరిశుద్ధతను కాపాడుకోవాలి. అప్పుడే అసామాన్యమైనటువంటి కార్యాలు, అసాధారణమైనటువంటి కార్యాలు ఖచ్చితంగా జరుగుతాయి. అంటే కన్యక అయినటువంటి మరియ ఒక కుమారునికి జన్మనివ్వడము అనేది అసాధ్యము. ఒక స్త్రీ పురుషుడు కలయిక లేకుండా ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా పుట్టడం అసాధ్యం. అలానే కన్యక అయినటువంటి మరియ ఒక కుమారుని జన్మించటం అసాధ్యం. అసాధ్యమైనటువంటి క్రియలను సాధ్యపరిచేటువంటి దేవుడు మనం పూజిస్తున్నటువంటి రక్షకుడైనటువంటి దేవుడు. కాబట్టి మన జీవితాల్లో అసాధారణమైనటువంటి కార్యాలు, అసాధ్యమైనటువంటి కార్యాలు జరిగించగలిగినటువంటి దేవుడు మనకున్నాడు. కాబట్టి మనము మన జీవితాల్లో పరిశుద్ధతను మనం పొందుకోవాలి. పరిశుద్ధతను మనము అలవాటు చేసుకోవాలి. పరిశుద్ధతను మనం అభ్యాసం చేయాలి. దేవునికి ఇష్టపూర్వకంగా ఈ లోకంలో జీవించినప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో, నా జీవితంలో ఇది అవ్వదు, ఇది వల్ల కాదు, ఇది అసాధారణం, ఇది అసామాన్యము అని చెప్పి మనం ఏ క్రియనైతే అనుకుంటున్నామో ఖచ్చితంగా మన దేవుడు అసాధ్యమైనటువంటి కార్యాలను సుసాధ్యం చేసి మరియ జీవితంలో ఏ విధంగా అయితే కన్యక అయినటువంటి మరియ జీవితంలో లోకరక్షకుడు జన్మించడానికి ఒక పరిశుద్ధురాలిని ఎన్నుకున్నాడో, మనం కూడా పరిశుద్ధంగా జీవించినప్పుడు ఆ రక్షకుడైనటువంటి దేవుడు మన జీవితాల్లో అసాధారణమైనటువంటి అద్భుతాలను చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి పరిశుద్ధంగా జీవిద్దామా? మన జీవితాల్లో గొప్ప కార్యాలు మనం చూద్దామా? Thank you.